ఆదిమ కాలంలో ఈ కాలంలో పరిచర్యకు ఉన్నటువంటి కొంచెం తేడాని మనం గమనించే ప్రయత్నం చేస్తున్నాం. కనుక రెండు విషయాలు ఇప్పటి వరకు మనం గ్రహించాం. ఒకటి, ప్రార్థన లేని పరిచర్యలు ఈ కాలంలో ఎక్కువైపోయినాయి కాబట్టి ఆశించిన ఫలితం రావట్లా. రెండోది, ప్రలోభాలకు ఎక్కువ అవకాశం ఇస్తున్నాం కానీ ప్రభువుకి అవకాశం ఇవ్వట్లా, కాబట్టి పరిచర్యలు కొంత వెనకబడి. ఇక మూడో విషయాన్ని మనం గ్రహించే ప్రయత్నం చేద్దాం. అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయం మొదటి వచనం.
ఆ కాలమందు
ఆ కాలమందు
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ, సమరయ దేశముల యందు చెదిరిపోయిరి.
యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ, సమరయ దేశములయందు చెదరిపోయిరి.
చూడండి, ఆ కాలంలోనంట సంఘానికి గొప్ప ఏం కలిగింది? హింస కలిగిందంట. హింస కలిగితే వాళ్ళందరి సంఘం ఏమైపోయింది?
చెదిరిపోయి
చల్లా చెదిరైపోయారు. ఊరికి ఒకళ్ళు అయిపోయారు, పట్టణానికి ఒకళ్ళు అయిపోయారు, గ్రామానికి ఒకళ్ళు అయిపోయారు, వీధికి ఒకళ్ళు అయిపోయారు. అలా అయిపోయిన తర్వాత మరి ఏం జరగాలి? ఏం జరగాలి అంటే, ఎంతకాలం ఏదో దేవుడు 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 అనుకున్నాం, ఏసయ్య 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 అనుకున్నాం, కానీ మనకేం గొప్ప హింస వచ్చింది, గొప్ప కష్టం వచ్చింది, గొప్ప బాధ వచ్చింది. ఇక ఇప్పటి వరకు ఏదో చేసితే చేసిందిలే కానీ, సువార్త ప్రకటిస్తే ప్రకటించానులే కానీ ఇక నా వల్ల కాదు. ఎందుకు? కష్టం వచ్చింది, సమస్య వచ్చింది, శ్రమ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, ఇరుకొచ్చింది, అననుకూల పరిస్థితి వచ్చింది. ఇలాంటి టైంలో ఇంకే సువార్త అనుకోవాలి. కానీ వాళ్ళు ఏం చేశారు? చదవండి.
భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించి, సౌలైతే ఇంటింట చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
కాబట్టి
చూడండి, శ్రమ రావటమే కాదు, క్రైస్తవులు ఎక్కడైనా కూడుకుంటే ఒక తెగోళ్ళు వచ్చి, సౌలు లాంటి వాళ్ళు వచ్చి బెదిరించటం, కొట్టటం, ఈడ్చుకెళ్ళటం, చంపటం, ఇట్లాంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. అయితే నాలుగో వచనం, కాబట్టి చెదరిపోయిన వారు, అసలు ఇక్కడ ఏమని ఉండాలి?
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త.
అన్ని గొప్ప హింసలు ఉన్నాయి కాబట్టి, శ్రమలు ఉన్నాయి కాబట్టి, అననుకూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, సౌలు లాంటి వాళ్ళు కొంతమంది లేచి సంఘాన్ని చెడగొడుతున్నారు కాబట్టి, చంపుతున్నారు కాబట్టి చెదిరిపోయినటువంటి వీళ్ళందరూ దాక్కున్నారు అని ఉండాలి బైబిల్. అవునా కదా? చెదిరిపోయిన వాళ్ళందరూ ఏం చేయరు? ఇప్పుడు అక్కడ కొట్లాట జరుగుతుంది అనుకోండి, కొట్లాట జరుగుతుంది, పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళందరూ ఏమైపోయారు? పారిపోయి ఇళ్ళలో దాక్కుంటారు. అవునా కదా? మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి కొట్టుకుంటారా?
కానీ ఇక్కడ ఏం చూడండి, చూడండి, చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
సువార్త సంచారం చేసి.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పట్టు వదలలేదు. శ్రమ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఒకడు చంపుతున్నా పట్టు వదలక పరిచర్యను కొనసాగించే ప్రయత్నము చేశారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనకు అసలు ఆ పట్టుదల ఉందా? పట్టుదల. మా సంఘం ఎందుకు ఇంత డల్లుగా ఉండాలి అనే ఆలోచన ఎప్పుడైనా మీకు పుట్టిందా? మా సంఘానికి ఎందుకు రావాల్సిన వాళ్ళు కూడా రావట్లేదు అనే పట్టుదల నీలో ఎప్పుడన్నా కలిగిందా? ఎప్పుడన్నా అసలు ఆ పట్టుదల మనకుందా? చూడండి, చెదిరిపోయారు, ఒకవైపు చంపబడుతున్నారు, ఒకవైపు కొట్టబడుతున్నారు, అయినా వీళ్ళు ఏం చేశారు? పట్టుదలతో సువార్తనే ప్రకటించారు తప్ప ఇళ్లల్లో దాక్కోవాలా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, చెదిరిపోయినటువంటి వీళ్ళందరూ కూడా హింస వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధులు వచ్చినా, అవమానం వచ్చినా పట్టుదలతో పరిచర్య చేసే తప్ప పారిపోయే ప్రయత్నము చేయలే. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. 10 సంవత్సరాలుగా ఎంతో కొంత నేనే నిలబడ్డానంటే నాకు కొంచెం పట్టుదల ఉంది, పారిపోకూడదు అనే పట్టుదల. ఏంటది? పారిపోకూడదు. నాగటి మీద చేయి పెట్టి వెనక్కు చూసేవాడు నాకు పాత్రుడు కాదు. ఆ మాటకు లోబడి నేను పారిపోవట్లే, లేకపోతే నేను ఎప్పుడో పారిపోయాను. నిజం. మన సంఘానికి ఉన్నటువంటి ఆ అశ్రద్ధను బట్టి, మన సంఘం చూపించేటువంటి ఆ అశ్రద్ధను బట్టి, మన సంఘం చూపించేటువంటి ఆ నిర్లక్ష్యాన్ని బట్టి నేను ఎప్పుడో పారిపోవాలి, నేను ఎప్పుడో పారిపోవాలి. కానీ కొంత పట్టుదల వెనకెక్కడో మినుకు మినుకు అంటుంది ఆ పట్టుదల కొంచెమే, అది కూడా కొద్దిగా 10వ వార్షికోత్సవానికి పోద్దాము ఎట్లే ఉంటే. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి. చెదిరికొట్టినా, చంపబడుతున్నా, హింసించబడుతున్నా, అవమానపరచబడుతున్నా, కొట్టబడుతున్నా, కరువున్నా, కష్టమున్నా, నష్టమున్నా పరిచర్యను మాత్రం ఆపే ప్రయత్నం చేయలే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎన్ని అనౌన్స్మెంట్ వస్తాయో మన దగ్గర నుండి, ఒక్కదానికి కూడా మన దగ్గర రిప్లై ఉండదు. పట్టుదల కలిగి అయ్యగారు ఇది చెప్పిండు చేద్దాం అనేటువంటి పట్టుదల మీలో ఎవరికైనా ఉందా? మందిరం కట్టేటప్పుడు మనం ఒక అనౌన్స్మెంట్ చేసినాం. ఏంటి? మీకు తెలిసిన వాళ్ళతో, బంధువులతో, రక్త సంబంధికుల్లో, క్రైస్తవుల దగ్గర, ఎవరి దగ్గర మందిరానికి ఏదైనా సహాయం అడగండి అన్నాం. ఎంతమంది మీ స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికుల దగ్గర ఇదిగో నేను ఒక 2000 తెచ్చినా అన్నోళ్ళ చేతులు లేపండి.
ఎవ్వరు రావాలి.
ఇవ్వలా. తేలా మనం ఇవ్వలేదనేది పక్కన పెడదాం, మనం తేలా తేలా. మనకంటే శ్రీదేవి అక్క నయం, నలుగురితో ఇప్పించింది. నలుగురితో చిన్న కానుకే కావచ్చు, అది 100 కావచ్చు, 1000 కావచ్చు, 2000 కావచ్చు, 5000 కావచ్చు. మన సంఘస్థురాలే కాదు అసలు ఆమె. ఆమె పట్టుదలగా ఒక 10 మందికి ఫోన్ చేస్తే నలుగురు ఇచ్చారు. మనం ఒక్కరికే ఫోన్ చేసినా కూడా ఒక్కరు ఇయ్యలే, అనా కదా? మనం ఒక్కరినే అడిగినాం, ఆ ఒక్కళ్ళు ఇయ్యలే. ఆమె 10 మంది చెప్తే 10 మందిలో ఒక నలుగురన్న ఇస్తారుగా. ఆలోచన చేయండి, అవునా కదా? మనం 10 మందిని అడిగితే నలుగురన్న ఇస్తారు, ఒక్కరిని అడిగితే ఆ ఒక్కళ్ళు ఇస్తే ఇస్తారు, లేకపోతే. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే తేలేదని కాదు, ఆ పట్టుదల మనకి లేదు, పట్టుదల లేదు, పట్టుదల లేదు మనకి. పరిచర్య పెరగాలి, పరిచర్య దీవెనకరంగా ఉండాలి, పరిచర్య ఆశీర్వాదకరంగా ఉండాలి, పరిచర్య వర్ధిల్లాలి అనే పట్టుదల మనకి లేదు అని చెప్తున్నా. లేదంటానికి ఇవన్నీ ఉదాహరణలు చెప్తున్నా. మీకు తెలిసిన వాళ్ళతో ఎవరితోనైనా సబ్స్క్రైబ్ చేపియండి, నాలుగు మాటలు వినిపిద్దామంటే ఒక్కరితోనైనా మీరు సబ్స్క్రైబ్ చేయించారా? చేపిలా. ఒక్కరితోనైనా పట్టుదల లేదు మనకి, అవునా కదా? పోనీ వర్తమానాలు బాగోవా? బాగుంటే బాగోవా? అవి నలుగురు వింటే మంచిదా కాదా? మంచిదా కాదా? మంచిదే. నేను అది కూడా చెప్పా, అయ్యా మేము అనవసరంగా ఇగో నా బంధువులతో, రక్త సంబంధికులతో, ఇద్దరితో ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించను, ఏం చెప్తున్నావు నువ్వు అని నన్ను అడిగినా కొద్దిగా ప్రార్థన చేసుకుని మంచిగా చెప్తా, ప్రిపేర్ అయ్యానే చెప్తా. కానీ ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళతో సబ్స్క్రైబ్ చేపిలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎందుకు చెప్తున్నానంటే సబ్స్క్రైబర్లు పెరగాల, కానుకలు రావాలని కాదు, అసలు మనకు ఆ పట్టుదల లేదు, మనకు ఆ పట్టుదల లేదు. మన వార్షికోత్సవానికి మీకు తెలిసిన వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఒకరికో ఇద్దరికో చెప్పండి అన్న, ఎంతమందికి చెప్పారు? చేతులు లేపండి. ఒక్కళ్ళు కూడా చెప్పలే. ఎందుకు? అవసరం లేదు నాకు, నాకు అవసరం లేదు. పరిచర్య ఎటు పోతే నాకెందుకు? ఆయన ఒక గంట వదులుకుంటాడో, మనం వెళ్ళి కూర్చుంటాం, ఉంటే భోజనాలు పెడతాం, లేకపోతే లేదు, ఉంటే తిన్నా లేకపోతే లేదు. ఆ బొవ్వ కోసమే మనం పోట్లా, ఓకే, ఆ బొవ్వ కోసమే మీరు రావట్లా, వస్తున్నారని నేను అనట్లా. కానీ కనీసం అరే చెప్పమన్నాడు కదా దైవ సేవకుడు, తెలిసిన వాళ్ళకి ఒక ఇద్దరు చెప్దాం, మందిరం వార్షికోత్సవం ఉంది రాండి అని ఒక ఇద్దరు చెప్దాం అని కనీసం ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళకి చెప్పాల. 25-30 మంది ఉన్నారా, ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళకి కూడా చెప్పాల, అవునా కదా? అంటే ఒకసారి ఆలోచన చేయండి, మనకు ప్రయాస లేనే లేదు, పట్టుదల లేనే లేదు. కానీ ఆ కాలంలో అలా లేదు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, అవమానం వచ్చినా, నింద వచ్చినా సువార్త చెప్పుకుంటూ వెళ్ళారు తప్ప, అరే నింద వచ్చిందిగా వదిలేద్దాం, కష్టం వచ్చిందిగా వదిలేద్దాం, బాధ వచ్చిందిగా వదిలేద్దాం అని అనుకునే ప్రయత్నము చెయ్యనే చెయ్యలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి పట్టుదల లేకుండా, ప్రయాస లేకుండా, ప్రార్థన లేకుండా సంఘం పెరిగిద్దా? సంఘము పెరిగిద్దా? ఆ కాలంలో ఇవన్నీ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి పెరిగినాయి సంఘాలు, అవునా కదా? వేల మంది, వందల మంది, ఒక ప్రసంగానికి వేల మంది, 3000 మంది, 4000 మంది, 5000 మంది ఎందుకు మార్చబడ్డారు? ప్రార్థన ఉంది, పట్టుదల ఉంది, ప్రయాస ఉంది. వాళ్ళేం ప్రలోభాలు పెట్టి మార్చల జనాన్ని. యేసుక్రీస్తుని ఉన్నదన్నట్టు చెప్పేశారు, ప్రలోభ పెట్టి రప్పించారండి. ఈరోజు మనం ప్రలోభ పెట్టడానికి లేదుగా, అంటానికి ఏమీ లేదు. ఒకసారి ఆలోచన చేయండి, మనకేం లేదు, ప్రయాస లేదు, పట్టుదల లేదు. కాబట్టే ఎన్నోసార్లు చెప్పా, మీరు ఒక వ్యక్తిని అనుకోండి, ఒక అన్య కుటుంబాన్ని అనుకోండి, వాళ్ళు వచ్చే వరకు ప్రార్థన చేయండి అన్న. ఎంతమంది చేస్తున్నారు? ఏమో 2-3 చేతులు లేపుతున్నాయి. నిజమైతే దేవునికి స్తోత్రం, మంచిదే. నిజమైతే మంచిదే, దేవునికి స్తోత్రం, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కానీ ఎందుకు లేదు మరి అందరికీ ఆ పట్టుదల? ఎందుకు లేదు? సంఘం పెరిగితే అంత, సంఘం పెరగకపోతే నాకేంటి? ఒకవేళ దేవుడు ఒకరోజు నేను లెక్క అడిగితే, నీ సంఘం కోసం నువ్వేం చేసినావు, పరిచర్య కోసం నువ్వేం చేసినావు? డబ్బులే ఇవ్వాల్సిన అవసరంలే. డబ్బులు కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటారు, ఇవ్వలేని వాళ్ళు ఉంటారు. ఆ సమయాన్ని బట్టి దేవుడు ఏదో ఒక రకంగా కార్యం జరిగిస్తుంటాడు. కానీ నువ్వేం చేసినావు అన్నప్పుడు, ఎంత ప్రయాసపడ్డావు అన్నప్పుడు, ఎంత పట్టుదల కలిగి సంఘ క్షేమం కోసం ప్రాకులాడినావు అన్నప్పుడు ఆన్సర్ చేయడానికి మనకేముండాలి? ఏముండాలి? ఏదో ఒక జవాబు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పట్టుదల లేని, ఇకపోతే ఫలితం లేని పరిచర్య. ఇప్పుడు మనం చేసేది సహజంగానే ఫలితం లేని పరిచర్య. 10 సంవత్సరాల నుండి కొట్టుకుంటున్నాం కానీ ఒక్క కుటుంబాన్ని కూడా మనం సంపాదించలేక పోయినాం అనేది వాస్తవం. అయితే ఎందుకు నేను ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను? కనీసం రానున్న దినాలలో ఇలా మోడుబారిన పరిచర్యగా మిగలకుండా, ఆ తర్వాత నేనే సేవకుడిగా ఉంటే ఆ కిటికీలకి, తలుపులకి, గోడలకు మాత్రమే వాక్యం చెప్పే స్థితి నాకు రాకుండా ఉండాలి అంటే ఎంతో కొంత సంఘము ఉండాలి. సంఘం ఉండాలి అంటే పెరుగుతూ ఉండాలి సంఘం, సంఘము పెరుగుతూ ఉండాలి. ఆ కాలంలో ఎట్లా పెరిగింది? ఎట్లా పెరిగింది చూడండి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 41వ వచనం, 2:41. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి.
ఆ దినమందు 3000 మంది చేర్చబడిరి.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. 3000 మంది చేర్చబడ్డారు ఆ కాలంలో, ఒకరోజు. ఇప్పుడు 9 × 360 వేయండి, ఎన్ని రోజులు ఒక్కరు కూడా రాలే. కొత్త వాళ్ళు వచ్చారా? ఏదో ఒకళ్ళిద్దరు తప్ప, కొన్ని కుటుంబాలు తప్ప కొత్త వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకు? ఫలితం లేదు మన పరిచర్యలో. ఆ కాలంలో ఫలితం ఉంది, ఆ కాలంలో ఫలితము ఉంది. దినదినము దీవించబడ్డారు, దినదినం ఆశీర్వదించబడ్డారు. అక్కడే 47 ఒకసారి చదివితే, అనుదినము, చివరి లైను, పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరి అని ఉంది. ప్రతిరోజు కూడా కొత్త ఆత్మలు చేర్చబడ్డాయి. కానీ ఈరోజు ఒక ఆత్మ రావాలి అంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. అయినా కానీ కొత్త వాళ్ళు వచ్చేటువంటి అవకాశం కనపడట్లా. ఎందుకు కనపడట్లా? ఆ కాలంలో ఆ ఫలితం ఎందుకు కనపడింది, ఈ కాలంలో ఈ ఫలితం ఎందుకు కనపడట్లేదు అంటే ఆ పై కొన్ని కారణాలు, పైన కారణాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోది, మన సంఘం దీవించబడకపోవడానికి ఆ కాలంలో ఉన్న ఈ కాలంలో ఉన్నటువంటి పరిచర్యలకి మరొక తేడా ఏంటి అంటే చూడండి, అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 32వ వచనం.
విశ్వాసముంచు వారందరూ
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి.
అకస్మాత్తు గలవారై ఎవడును తనకు
ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
తనదని అనుకోలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
ఆ కాలంలో పరిచర్యలో ప్రేమ ఉండేది. ఈ కాలంలో పరిచర్యల మధ్యలో ప్రేమ లేదు. సేవకునికి సంఘాలకి మధ్యలో, సేవకునికి విశ్వాసునికి మధ్యలో ప్రేమ ఉండట్లేదు. సంఘాలకి సంఘాలకి మధ్యలో ప్రేమ ఉండట్లేదు. సేవకునికి సేవకునికి మధ్యలో కూడా ప్రేమ ఉండట్లేదు. అవునా కదా? కారులో తిరిగే అయ్యగారులు చాలామంది ఉన్నారు. కనీసం బండి లేనోళ్ళు, సైకిల్ లేనోళ్ళు చాలామంది ఉన్నారు. ఒక బండి కొనియొచ్చుగా, కొనియరు, కొనిస్తారా? కానీ ఆ కాలంలో అలా లేదు. ఒకరికుంటే అది మనందరిది అన్నట్లుగా భావించారు. ఒకరికుంటే ఇది మనందరిది అన్నట్లుగా భావించారు. ప్రేమ కలిగి పరిచర్య చేశారు, ప్రేమ కలిగి పంచుకున్నారు, ప్రేమ కలిగి పరిచర్యలో ముందుకున్నారు. కాబట్టి ఆ రోజు పరిచర్య దీవెనకరముగా ఉంది. ఈరోజు మనం బయటికి తీయం, లక్షన్నా మనం బయటికి తీయం, పక్కోడు అడుక్కు తింటున్నా మనం రూపాయి బయటికి తీయం. సంఘాల్లో ప్రేమ లేదు, సేవకుల మధ్యలో ప్రేమ లేదు, విశ్వాసుల విశ్వాసుల మధ్యలో ప్రేమ లేదు. వాస్తవం.
మీరు గమనించండి, ఎక్కడ కూడిక జరిగినా మనందరినీ తీసుకెళ్తారు, తీసుకెళ్తానే తీసుకెళ్తారు. ఎక్కడ కూడిక జరిగినా మనందరిని తీసుకెళ్తారు. కానీ వాళ్ళు తీసుకొస్తారా? తీసుకురారు. ఎందుకు? స్వార్థం. అవునా కాదు? ఎక్కడ కూడిక జరిగితే నేను చెప్తా, ఒకరోజు నేను చెప్పా, అబద్ధం ఆడట్లా, మీరు 50 రూపాయల కంటే తక్కువ కానుక వేయొద్దు అన్న. మన కాడ కాదు, పక్క వాళ్ళ దగ్గర. పక్క వాళ్ళ దగ్గర చెప్పుకొని ఉంటారు ఎవరన్నా? మన కాడికి మనం వార్షికోత్సవం చేస్తున్నాం కాబట్టి కనీసం 200కు తక్కువ తేకండి, 300కు తక్కువ తేకండి, 500కు తక్కువ తేకండి అనాలి నేను మన కోసం. కానీ నేను అన్ననా? అనలా, ఎప్పుడూ అనలా. కానీ పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు 50 రూపాయల కంటే తక్కువ కానుక వెయ్యకండి అన్న. ఎందుకన్నా? నా బాధ ఏంటో నాకు తెలుసు, నా తోటి సేవకుడు కూడా అదే బాధపడతాడు కాబట్టి అతనికి పరిచర్యల కొద్ది సహకారంగా మనం ఉండే విధంగా ఉండాలి తప్ప మనం ఆ వ్యక్తిని బాధ పెట్టే విధంగా ఉండకూడదని చెప్పి ఆయన బాధ అర్థం చేసుకున్న నేను ప్రేమతో ఆ మాట చెప్పా. చెప్పే సేవకులు ఉన్నారా? ఉన్నారా? ఏమైపోయింది? సేవకులు సేవకుల మధ్యలోనే ప్రేమ లేదు, సంఘాల సంఘాల మధ్యలో ప్రేమ లేదు, విశ్వాసుల మధ్యలో ప్రేమ లేదు, విశ్వాసుల మధ్యలో ప్రేమ లేదు. మల్లయ్య గారికి కామెరలు వచ్చినాయి, ఒక్కళ్ళని వెళ్ళి చూసి వచ్చారా? ఒక్కళ్ళన్న. ఎందుకు? మన సంఘస్థులు కాదా? సావిత్రి నాయనమ్మ 3 రోజులు శరీర బలహీనతతో పడిపోయి ఉంది, అదే ఇంట్లో పడిపోయింది. సరే, ఆమె నాకు తెలియనట్టు తెలిసింది నాకు, అంతేనా? ఇంకెవరన్నా వెళ్ళారా? ఒక్కళ్ళు కూడా వెళ్ళాలా? ఎందుకు? ఏ మన సంఘస్థురాలు కాదా? సంఘము అంటే గుర్తుపెట్టుకోండి, శరీరము. శరీరము. నువ్వు చెయ్యి అయితే ఆ కాలు అయి ఉండొచ్చు, ఆ కాలు అయితే నువ్వు చెయ్యి అయి ఉండొచ్చు, నువ్వు ముక్కు అయితే ఆ చెవు అయి ఉండొచ్చు, నువ్వు చెవు అయితే ఆ ముక్కు అయి ఉండొచ్చు. మనం అందరం సంఘము అంటే శరీరంలో ఒక భాగము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చేతికి దెబ్బ తగిలిందనుకో, హాస్పిటల్కి వెళ్ళి నోరు మెదలకుండా అట్టే ఉంటుందా? ఇది నా నోరు నేనే, చెయ్యి చెయ్యే, చెయ్యికి ఏమైనా నాకు సంబంధం లేదు అని నోరు మెదలకుండా ఉంటుందా? ఉండదు. కళ్ళు మెదలకుండా ఉంటాయా? ఉండవు. ఏడ్చిద్ది కన్ను, ఏడ్చిద్ది. కన్ను ఎందుకు ఏడుస్తుంది? తగిలింది దెబ్బ చేతికి కదా. శరీరంలో చెయ్యి కూడా ఒక భాగమే. దబాదబా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు చూడండి అంటది. నోటికి ఏం పని అనటం? నోరు బాగానే ఉంది కదా, అవునా కదా? నాలుక బాగానే ఉంది, నోరు బాగానే ఉంది, నోటికి మాట్లాడాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు చేతి గురించి చెబుతుంది? ఈ చెయ్యి కూడా శరీరంలో ఒక భాగమే, నేను కూడా ఈ శరీరంలో ఒక భాగమే. చేతికి కష్టం వచ్చినా నాకు కష్టం వచ్చినా ఒకటే అని నోరు అనుకుంది కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా నా చెయ్యి వాసింది, కాలు వాసింది చూడండి అని అంటది.
అది వేరు నేను వేరు అనుకుంటే అంటదా? సంఘము మనమందరం కూడా శరీరంలో ఒక భాగము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా కష్టంలో ఉంటే, బాధలో ఉంటే, ఇరుకులో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే, అననుకూల పరిస్థితుల్లో ఉంటే ప్రేమ చూపించాలి. ఒక 10 రూపాయలు పెడితే వచ్చే దండగేమీ లేదు, ఒక 20 రూపాయలు ఖర్చు పెడితే వచ్చే దండగేమీ లేదు. అట్ట నేను అనుకుంటే బహుశా ఈ పాటికి ఒక 5-6 లక్షలు నాకు మిగిలేయాము, ఒక 5-6 లక్షలు మిగిలేయాము ఫస్ట్ నుండి నేను అనుకుంటే. కానీ అట్లా అలా అనుకోవటం మంచి పద్ధతి కాదు. మీకు ఒకసారి స్టోరీ చెప్పా. ఒక రాజకుమారుడు, ఒక వ్యక్తి స్కూల్ తరపున అడవికి వెళ్ళి చదువుకోవాల్సిన వాళ్ళు అడవికి వెళ్ళి అవన్నీ చూసి వచ్చేటువంటి క్రమంలో తప్పిపోయిండు. మిగిలిన వాళ్ళందరూ ఇళ్ళకి చేరుకున్నారు, కానీ ఆ ఒక్కడు ఇళ్ళకి చేరుకోలేకపోయిండు. ఇక తన చావు బతుకుల మధ్యలో ఒక చిన్న గుడారం కనపడితే అక్కడికి వెళ్ళి మంచిలు అడిగితే ఆమె చక్కగా ఆ చిన్న పాప ఏం చేసింది, ఒక గ్లాసు మజ్జిగ ఇచ్చింది. ఒక గ్లాసు మజ్జిగ ఇచ్చింది. తన తండ్రి వచ్చిన తర్వాత తనని ఇంటికి వెళ్ళడానికి దారి చూపించారు. వాళ్ళు ఏం చేయలే, మజ్జిగిచ్చి ఇంటికి వెళ్ళడానికి దారి చూపించారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇదే మజ్జిగిచ్చిన పాప హాస్పిటల్ పాలైతే సుమారు 5-6 లక్షలు ఖర్చు అయ్యేటువంటి ఆ ఖర్చుని ఈ వ్యక్తి ఉచితంగా చేసిండు. ఎందుకు చేసిండు? ఆ రోజు తన ప్రాణం ఆ మజ్జిగ నీళ్ళతో కాపాడబడింది కాబట్టి, ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా చదువుకొని ఒక పెద్ద హాస్పిటల్కి డాక్టర్ అయింది కాబట్టి, ఆ డాక్టర్కి ఆయనే బాస్ కాబట్టి, ఎండి కాబట్టి, ఆ పాపను చూసి గుర్తుపట్టి ఏం చేసిండు? ఆమెకి ఏ సమస్య అయితే వచ్చిందో ఆ సమస్య పూర్తయ్యే వరకు మొత్తం ఖర్చు ఇతనే భరించిండు. ఒక మజ్జిగ 10 రూపాయలు ఉంటుంది, 5 రూపాయలు ఉంటుంది, కానీ 5 లక్షల బహుమానాన్ని పొందుకుందా లేదా? ఎట్లా పొందుకుంది? ఒకప్పుడు సహాయం చేయబట్టి పొందుకుంది. సహాయం చేయకపోయి ఉంటే అంత గొప్ప బహుమానాన్ని, అంత గొప్ప సహాయాన్ని ఆమె పొందుకునేది కాదేమో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి సేవకునికి నేను ప్రేమతో సహాయం చేశాను, ఏదో ఒక రకంగా, ఏదో ఒక రకంగా. యేసుపాదమయ్య గారి చర్చి ఫోటో కొట్టడానికి మనకి ఏమవసరం చెప్పండి? మన సంఘస్థుని తీసుకెళ్ళి 2 సార్లు అక్కడ నిలబెట్టా, అవునా కదా? ఎందుకు? నా సహోదరుడికి ఏదో ఒక చిన్న మేలు జరుగుతుంది, అందులో నా ఒక చిన్న పాత్ర అని చెప్పి ప్రతి దైవ సేవకుడికి. మరి ఏది ఆ ప్రేమ? ఏది సంఘాల్లో ఉందా? విశ్వాసంలో ఉందా? మనం నిజంగా ప్రతి సేవకుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా సేవకునికి సంఘానికి మధ్య ప్రేమ అనేది ఉంటే పరిచర్యలు ఈరోజు ఉన్నట్టుగా ఉండవు. ఇంకా గొప్పగా దీవించబడే, గొప్పగా ఆశీర్వదించబడే. ప్రేమ లేని పరిచర్యలు ఈరోజు మనం చేస్తున్నాం. ఎంతవరకు నేను ఎదగాలి, ఎంతవరకు నేను దీవించబడాలి, ఎంతవరకు నేను వర్ధిల్లాలి, నాకుంటే నేనే, పక్కోడికి ఏమి వెళ్ళకూడదు అన్నట్లుగా ప్రేమ లేని పరిచర్యలు ఈరోజు మనం కొనసాగిస్తున్నాం కనుక మన పరిచర్యలు ఆశించిన దీవెనకరంగా లేవు.
ఆ రోజు వాళ్ళకి కలిగింది ఏది వాళ్ళదనుకోకుండా అందరూ ఏకమైన వాళ్ళందరూ, కూడుకున్న వాళ్ళందరూ, రక్షించబడ్డ వాళ్ళందరూ, విశ్వసించిన వాళ్ళందరూ ఇది మనది అన్నట్లుగా ప్రేమపూర్వకంగా మెలిగారు. కాబట్టి ఆ రోజు పరిచర్య ఒక రేంజ్లో దీవించబడింది, ఆశీర్వదించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ కాలంలో ఉన్న ఈ కాలంలో ఉన్న ఒక చివరి ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తా. చూడండి, అపోస్తుల కార్యం 3వ అధ్యాయం, అపోస్తుల కార్యంలో 3వ అధ్యాయం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే జ్ఞాపకం చేసుకొని ఒకప్పుడు పరిచర్య దీవెనకరంగా ఉండటానికి, ఈ రోజుల్లో పరిచర్య దీవెనకరంగా ఉండకపోవటానికి, లేదా కొంతమంది చేత హేళన చేయబడటానికి కారణాలు మనం గ్రహించటం కోసం నేను ఈ మాటలు జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తున్నాను.